రాజనీతిజ్ఞుడు, దేశ సమైక్యత సమగ్రతను కాపాడిన వ్యక్తి, ఏఐసిసి అధ్యక్షునిగా, భారత ప్రధానిగా ఇటు కాంగ్రెస్ పార్టీకి అటు దేశానికి ఎనలేని సేవ చేసిన గొప్ప వ్యక్తి ఆయన. జాతి నిర్మాణంలో యువతకు ప్రాధాన్యతను కల్పిస్తూ ఓటు కనిష్ట వయోపరిమితిని ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాలకు తగ్గించిన ఘనత ఆయనది. స్థానిక సంస్థల్లో మహిళలకు రిజర్వేషన్లు కల్పించి మహిళా సాధికారతకు కృషి చేసిన మహనీయుడు ఆయన. ఆయనే భారత మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ. నాడు ప్రధానిగా ఆయన చేపట్టిన సంస్కరణ ఫలాలే ఇప్పుడు దేశానికి అందుతూ ఉన్నాయి. అలాంటి రాజీవ్ గాంధీ డెబ్బై తొమ్మిదవ జయంతి వేడుకలను ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కాంగ్రెస్ శ్రేణులు, అభిమానులు ఘనంగా నిర్వహించుకున్నారు. చిత్రపటాలకు, విగ్రహాలకు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. రాజీవ్ గాంధీ ఆశయాల సాధనకు కృషి చేస్తామంటూ ప్రతినబూనారు. మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ ఎనభైవ జయంతిని karimnagar డీసీసీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు డీసీసీ అధ్యక్షులు కవ్వంపల్లి ముఖ్య అతిథిగా హాజరై రాజీవ్ గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. నాటి నుంచి నేటి తరానికి దివంగత రాజీవ్ గాంధీ ఆదర్శప్రాయులన్నారు కవ్వంపల్లి. విదేశాల్లో ఉన్నత విద్యను అభ్యసించి అనుకోని కారణాలతో రాజకీయాల్లో ప్రవేశించి దేశ ప్రధానిగా ఎన్నో సేవలు అందించారని కొనియాడారు. ప్రధానంగా ఈ దేశంలో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, టెలికమ్యూనికేషన్ రంగాల స్థాపన కోసం ఎన్నో సంస్కరణలు ప్రవేశపెట్టిన ఘనత రాజీవ్దని కొనియాడారు.
స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి ఎనభైవ జయంతి సందర్భంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయనకు ఘనంగా ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఆయన ఒక గొప్ప మహానుభావుడు, గొప్ప రాజకీయ నాయకుడు. అకాల మరణం వల్ల, అనుకోని కారణాల వల్ల ఆ రోజు మద్రాసులో పెరంబూదూరులో చనిపోవడం జరిగింది. బాంబుల దాడులకు గురై మానవ బాంబులు వేసినటువంటి వారికి వారి గుళ్ళకు బలైపోయి చనిపోవడం జరిగింది. ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు చాలా రకాలుగా సవరణలు చేసి రాజ్యాంగపరంగా పాలించి ఎన్నో విప్లవాత్మకమైన మార్పులను ఈ దేశానికి అందించినటువంటి వ్యక్తి. అందులో భాగంగానే సాంకేతిక విప్లవాన్ని తీసుకొచ్చినటువంటి గొప్ప మహానుభావుడు. నిజంగా చెప్పాలంటే ఇందిరాగాంధీ, నెహ్రూ గారి కుటుంబం నుండి వచ్చిన వారసుడు ఈరోజు సాంకేతికంగా ఈ దేశం అభివృద్ధి చెందింది. సాంకేతికంగా ఎంతో మందిని ఈ దేశం నుండి వేరే దేశాలకు ఎక్స్పోర్ట్ చేసిన మానవ వనరులను గుర్తించి ఒక IT రంగాన్ని అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి రాహుల్ గాంధీ గారు.
సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల కేంద్రంలో అంబేద్కర్ చౌరస్తా ఆవరణలో భారతదేశ టెలి టెలికాం రంగాల పితామహుడు మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ జయంతి వేడుకలను కాంగ్రెస్ పార్టీ శ్రేణులన్నీ ఘనంగా నిర్వహించాయి. ఈ సందర్భంగా కాంగ్రెస్ శ్రేణులు దివంగత రాజీవ్ గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ రాజీవ్ గాంధీ హయాంలోనే దేశంలో IT telecom విప్లవానికి పునాదులు పడ్డాయని పేర్కొన్నారు. ఇరవై ఒక్క శతాబ్దంలో దేశాన్ని కొత్త దిశగా నడిపించి దిశానిర్దేశం చేసిన గొప్ప వ్యక్తి రాజీవ్ గాంధీ అంటూ కితాబునిచ్చారు. దేశ ప్రధానిగా, ప్రతిపక్ష నేతగా యువతరంలో శక్తివంతమైన మార్పును రాజీవ్ గాంధీ ఆకాంక్షించారని పేర్కొన్నారు. దేశ నిర్మాణంలో యువత కీలక పాత్ర పోషించాలని సంకల్పించి ఓటు వేయటానికి కనీస వయసును ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాలకు తగ్గించారని వారు స్పష్టం చేశారు. ప్రతి ఏడాది ఆగస్టు ఇరవైవ తేదీన రాజీవ్ గాంధీ జయంతిని సద్భావనా దివస్గా నిర్వహిస్తారని వారు పేర్కొన్నారు.
మండల కేంద్రంలోని శ్రీ రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా బెజ్జంకి మండల అంబేద్కర్ చౌరస్తాలో ఘనంగా నిర్వహించడం జరిగింది. రాజీవ్ గాంధీ రాష్ట్రానికే కాకుండా దేశానికి ఎన్నో డిజిటల్ రంగంలో కానీ, టెక్నాలజీ రంగంలో కానీ, ముఖ్యంగా యువతకు చాలా ప్రోత్సహించి యువత రాజకీయాల్లో ఉంటేనే దేశ భవిష్యత్తు బాగుంటుందన్న ఉద్దేశంతో శ్రీ రాజీవ్ గాంధీ గారు దేశానికి చేసిన సేవలను యువత ప్రోత్సాహంగా, ఆయన ఆశయాలకు అనుగుణంగా యువత రాజకీయాల్లో ఎదగాలన్న ఉద్దేశంతో ఆయన ఆశయాలకు అనుగుణంగా యువత పనిచేసి యువత ఆదర్శంగా తీసుకోవాలని.
దేశ యువతికి రాజీవ్ గాంధీ స్ఫూర్తి అని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఎండి మునీర్ అన్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. రాజీవ్ గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశం డిజిటల్ రంగంలో నేడు ముందుకు దూసుకుపోతుందంటే ఆనాడు రాజీవ్ గాంధీ కమ్యూనికేషన్ రంగాన్ని పరిచయం చేసి అభివృద్ధి చేయడమే కారణమంటూ చెప్పుకొచ్చారు. దేశాన్ని ముందుకు తీసుకెళ్లడం కోసం వాణిజ్య వ్యాపార రంగాల్లో అభివృద్ధి చేసి దేశ ప్రజలందరికీ అందుబాటులోకి తెచ్చారని వారు గుర్తు చేశారు.
రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి ఒక్కటి ప్రవేశపెట్టడం జరిగింది. మరి IT రంగం ఈరోజు ఇంత అభివృద్ధి చెందిందంటే కూడా వారు ప్రవేశపెట్టిందే. మరి ఈరోజు ప్రతి ఒక్క ఫలం కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందే పేదలకు చెందింది తప్ప ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం కానీ బీఆర్ఎస్ పది సంవత్సరాలు పరిపాలించినా కూడా ఏ ఒక్క వ్యక్తి కూడా నెరవేర్చలేదు. ఏదైనా సాధ్యం కావాలంటే అది కాంగ్రెస్ పార్టీతోటే సాధ్యమవుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు.